Hi hello welcome to my channel. ఈరోజు మా నాన్న చేపల వేటకు వెళ్ళి నాలుగు రకాల చేపలు అయితే పట్టుకొచ్చాడు. ఈ చేపను చూడండి, సన్నగా పొడుగ్గా ఉంది. దాని పేరు ఏమిటో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. దీని ముళ్ళు ఉంటాయి. పాపర పాపర, this is పాపర.
పాము పాము పంచపాము పంచపాము.
నోట దీంట్లో ఒక చేప సగం ముక్కనే ఉంది ఏంటి అని అనుకుంటుర్రా?
చేపలు.
అది వేటకు ముగ్గురు వెళ్ళారు, ఒకటే చేప దొరికిందట పెద్దది. దాన్ని మూడు ముక్కలు చేసి ముగ్గురు తీసుకున్నారు. ఈ చేప పేరేంటో కూడా కామెంట్ చేయండి.
చేపలు చేపలు నా చేపలు పోనీయకు, నేను కొడతా.
ఈ చేపను చూడండి ఫ్రెండ్స్, దీనిపైన ముళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి.
వావ్.
ఇదే నాకు కావాల్సింది. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపల పేరేంటో కామెంట్లో చెప్పండి. భయపడకు, కరువై.
మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్.
ఇది ఒకటే మనసు.
అమ్మా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాలుగు రకాల చేపలు క్లియర్గా కనిపిస్తాయి. వీటిని కడగడానికి వన్ అవర్ పట్టింది, చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. వీటి పేర్లు కామెంట్లో పెట్టండి. ఇప్పుడు ఈ చేపలపై ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. పోయి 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 బస్.
పోయి సిద్ధు. పోయి మొత్తం.
అయ్యో బిడ్డలు.
ఇలా ఫ్రెష్గా కడుక్కుంటే ఆ స్మెల్ అనేది ఉండదు.
ఉప్పు ఏంది?
పోయి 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 ఒకసారి మొత్తం పోయి. బా.
గల్లే. ఫ్రెండ్స్, మా డాడీ కారం పడుతుంది చూడండి. అది వెళ్ళొస్తుంది డాడీ. డాడీ పడుతుండు.
మసాలా ఎత్తుండు డాడీ, నూనె పెట్టుండు, కలుపుకోండి. ఫ్రెండ్స్, మా మమ్మీ పొట్ట దించుతుంది, మా నాన్నమ్మ కలుపుతుండు. మేము ఫ్రై చేసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ముక్కలకి బాగా మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న చేప ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెంక పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్క తీసుకొని నూనెలో వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీటిని ఇప్పుడు మర్రేసుకోవాలి. చూడండి, బాగా కాలింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా కాల్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇంకా వీటిని తీసేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకుంటే నూనె అనేది ఇంకిపోతుంది. కాసేపు సైడ్కి పెట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేస్తే నూనె అనేది ఉండదు ముక్కకు. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి fishfry ready. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు లైక్లు వస్తలేవు, జర లైక్లు కొట్టండి.